హాయ్ అండి, ఈరోజు మేము హార్వెస్ట్ చేసిన కూరగాయలు అయితే చూపిస్తాను. మేము ఎప్పుడు కూరగాయలు కోసినా సరే చాలామంది కామెంట్లోనూ మీరు పండించుకున్న కూరగాయలు కూడా మీరు రేట్లు అయితే కట్టాలని చాలామంది కామెంట్లు అయితే పెడుతున్నారు. మేము పండించిన కూరగాయలు కూడా రేట్లు కట్టాలంటే ఖచ్చితంగా కట్టాలి. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తాం కాదండి. మనం ఎంత ఖర్చు పెడుతున్నామో అంతకంత మనం సంపాదన కూడా మనం సృష్టించుకోవాలి. ఇప్పుడు నేను కూరగాయలు పండించాలని ఏం చేశాను, ఇది ప్రహరీ గోడ. ప్రహరీ గోడకి సపోర్ట్ గోడ కట్టాను కదా, ఆ సపోర్ట్ గోడ కట్టడానికి సిమెంట్ ఇటుక, తర్వాత సిమెంటు, ఇసుక, తాపి వాళ్ళు వీళ్ళందరూ మనకి ఊరికే రాలేదు కదా, డబ్బులకే వచ్చారు కదా. నడు ఆ చివరి నుంచి కూడా తీసుకుంటారా, డబ్బులకే వచ్చారు కదా.
చివరా
సో ఆ చివరి నుంచి కూడా తీసుకొచ్చాను. సపోర్ట్ గోడ కట్టేసిన తర్వాత ఇందులో మళ్ళీ నేను మట్టి అయితే పోసాను. మట్టి మొత్తం ఎలసేపు మొత్తం ఆధార్ నుంచి ఇదివరకు పోసుకొచ్చాను కదా. మట్టి వచ్చేసి ఒక ట్రిప్పున్నర పట్టింది. ట్రిప్పున్నర అంటే మా ఏరియాలో ఎంత అంటే ఒక ట్రిప్ వచ్చేసి ఐదు వందలు, ట్రిప్పున్నర అంటే ఏడు వందల యాభై రూపాయలు పడింది. సపోర్ట్ గోడ కట్టడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ఇందులో కూరగాయలు పండించడానికి విత్తనాల తర్వాత నారు కొనడానికి కొనడానికి బోలెడు డబ్బులు ఖర్చు. ఎందుకంటే కొన్ని విత్తనాలు మొలవలేదు, ఒక్కోసారి గట్టిగా వాన కురిసినప్పుడు కుళ్ళిపోయినాయి. తర్వాత ఈ బతికిన చెట్లు కూడా ఈ చెమ్మ వచ్చేసి చచ్చిపోయినాయి. ఈ బతికేంత వరకు మనం నారు కొనుక్కొచ్చి విత్తనాలు కొనుక్కొచ్చి మనం పెట్టాం కదా, సో దానికి కూడా మనకి చాలా డబ్బులు ఖర్చు అయినాయి. ఈ డబ్బులన్నీ మళ్ళీ మనకి లెక్కల్లోకి రావాలంటే మనం పండించిన ప్రతి కూరగాయకి మనం లెక్కలైతే కట్టుకోవాలి. అందుకని నేను ఏ వీడియో చేసినా సరే కూరగాయలు కోసే వీడియో నేను లెక్కలైతే చెప్తాను. నేనే కాదు మీరు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం డబ్బులు ఉన్నాయి కదని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయడం కాదు, సంపాదన కూడా సృష్టించుకోవాలి. వస్తుందా? ఉందా? అంతసేపు తీసేవామే ఇట్లా ఒకసారి నా చేతిలో కెమెరా ఉంది లేకపోతే ఈ కిందకి సమానంగా వేసుకుంటే లేదు, అది గల కిందకి అలుగులే, అది కూడా కిందకు వదిలే, అది అది అక్కర్లేదు, అది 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 ఒకటి తీకు, ఇది తీస్తే చాలుగా. ఇదిగో అది ఒకటి అక్కర్లేదే, సర్లే.
ఎత్తుకెళ్ళి తర్వాత పట్టుకోయి.
ఇదిగోండి నేను ఇక్కడ మిరపకాయ మొక్కలు పెట్టాను కదా, ఈ మిరపకాయ మొక్కలు బయటికి కాపాడుతుంటే సరిగ్గా పెరుగుతలేని పెరుగుతలేదని ఇదిగోండి గుడ్డ కట్టాను. ఈ గుడ్డ కట్టిన తర్వాత జనం చూపు మొక్కల మీద పడతలేదు. మొక్కల మీద పడకపోవడంలో మనకి ఇదిగోండి మొక్కల మట్టుకి చాలా బాగా వచ్చినాయి మిరపకాయ మొక్కలు. ఈ రకంగా మనకు తేపగా ఉంటే కాపు బాగా కాస్తాయి.
ఇదిగోండి చూడండి, అసలు ఈ గుడ్డ కట్టిన తర్వాత మొక్కలు మంచి భలేగా వచ్చినాయి. ఇది ఆల్రెడీ పూత కూడా వచ్చేస్తుంది. ఈ రకంగా ఉంటే కాస్తాయండి బాగా. తర్వాత గులాబీ పూలు
అక్కడ నుంచి చూపించు, దూరంగా ఉండి చూపించు.
దగ్గర నుండి అయితే ఇంకా బాగా కాపాడతాయి. దా ఆ పువ్వు కోసుకుంటున్నా, నాకు కోసుకో. రేపు పొద్దుడికి మూడు పూలు వచ్చేస్తాయి పిల్లకెడతా కోసుకోది.
తినేసివి.
తినేసా అప్పుడు ఇక వందలేదు చూడండి. వందరా కోసుకో, పెట్టుకో. కరివేపాకు కరివేపాకు వానకే భలే తయారైంది, నానవలాడుతుంది, రోజు తడే ఉంటుందేమో. తర్వాత వంకాయలు అండి, తెల్ల వంకాయలు. తెల్ల వంకాయలు వచ్చేసి మొత్తం ఈసారి మట్టుకి కేజీ కాయలు మేము హార్వెస్ట్ అయితే చేసాము. సత్యవతి, నేను తెల్ల వంకాయలు ఎందుకు విలువని అన్నానంటే ఒక్కొక్క కాయ పావు కేజీ వచ్చినట్టు వచ్చేద్ది.
అవును, కేజీ.
ఆ నల్ల వంకాయలు నీకు ఎన్ని కాసినా సరే తూకానికి రావు.
ఆ కాయ ఒకటే పావు కేజీ వద్దు.
ఇప్పుడు నీకు నేను రాత్రి సంతకెళ్ళాను కదా, తెల్ల వంకాయలు అడిగాను, కేజీ వంద రూపాయలు అంట.
అమ్మో,
ఇప్పుడు తెల్ల వంకాయల రేట్ ఎక్కువ ఉంది. ఏంటనుకుంటున్నా, అందుకే నేను తెల్ల వంకాయలు పెడతానంటాను ఎక్కడ మొక్కలు వేసినా సరే.
తెల్లంకాయ టేస్ట్.
ఇదిగో ఇది పావు కేజీ ఉంటుంది ఇది ఆ కాయ. ఈ మొక్క ఎందుకు వాటేసిందంటే, నేను ఆ మయాన వంగ మొక్కలకి ప్యాన్ నీళ్ళు పోతాకే కింద పాదులు చేశాను కదా, ఆ పాదులు చేశాను నేను. ఆ పాదులు పూడ్చలేదు రాత్రి. మనకి నిన్న నేను టైల్స్ తెత్త కొయ్యలగూడెం వెళ్ళానా, అక్కడ పిత్త కురిసేసింది వాన, ఇక్కడ కూడా కురిసింది. అప్పుడు ఈ మొక్క ఏమైందంటే నీళ్ళు ఎక్కువ తాగేసేసి ఇలా వాటేసేసింది. ఎలాగా రేపు పొద్దున్న కోసేస్తావు ఈ కాయలు. ఇదిగో ఇప్పుడు ఈ రెండు మొక్కలు, ఇవి ఈ రెండు మొక్కల్లో ఒకటేమో తెల్ల వంకాయలు, ఒకటేమో నల్ల వంకాయలు. ఇదేమో తెల్ల తెల్ల వంకాయలు ఇది.
చిన్న కాయలు పిల్లలు వస్తలేదంటే. తర్వాత నేను మొన్న దొండ తీగలు తెచ్చి పెట్టాను కదండి. నేను పెట్టిన రెండు దొండ తీగలు బాగా బతికినాయి. ఇక్కడ ఒకటి పెట్టాను, అదిగోండి అక్కడ ఒకటి పెట్టాను. దొండ తీగలు నేను ఎలాగ బతికిచ్చానంటే పొలం మీదకి వెళ్ళి సారవంతమైన మట్టి అయితే తెచ్చాను. మట్టి తెచ్చి దాని చేతకే పశువుల పేడ కలిపి సగ్గా రెండు బాగా కలిపేసేసి నేను బకెట్లోకి ఎత్తుకొచ్చి ఆయాలు అక్కడ పెట్టాను కదా, దీని మీద పెట్టుకుని ఇది వచ్చేసి చెరువు మట్టి. ఈ చెరువు మట్టి నేను ఇదిగో ఇంత లెక్క ఇలాగా గొయ్యిలాగా తీసేసేసి ఆ చెరువు మట్టి తీసి పక్కన పెట్టి నేను కలుపుకున్న మట్టి మట్టికి ఇందులో పోసేసేసి ఆయాలు నేను దొండ తీగలు అయితే పెట్టాను. దొండ తీగలు పెట్టిన తర్వాత రెండు రోజులకోసారి నేను నీళ్ళైతే పోసాను. రెండు రోజులకోసారి రెండు రోజులకోసారి నీళ్ళు పోతంలో మనకి దొండ తీగలు బతికినాయి. అదిగోండి చూసారా ఎంత బాగా బతికినాయో, మొత్తం అన్నీ తీగలే బాగా బతికినాయి. తర్వాత అక్కడ ఒకటి ఉంది. పొద్దున్న నేను తోటకూర కోసాను కదా, ఆ టబ్బ ఖాళీ చేసేసేసి అందులో ఉన్న తోటకూర మొత్తం తెచ్చేసేసి ఇక్కడ పెట్టాను. బతికితే బతికిద్ది, లేక లేదు. మన ప్రయత్నం మనం చేయాలిగా. మొత్తం ఇవన్నీ ఏళ్ళు మొత్తం తీసుకొచ్చి మొద్దులో ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి ములక మొక్క. ఇక్కడ పెట్టిన దొండతీగ ఇదిగోండి, అది బతికింది, ఇదిగో ఇది బతికింది, బాగా బతికింది రెండు మట్టుకి. ఈసారి బెండకాయలు మట్టుకు ఒక కేజీకి వచ్చినాయి. బెండకాయలు కేజీ పైన ఉంటాయి, కానీ కేజీ చెప్తున్నా, బాగా వచ్చినాయి ఈసారి. ఈ వంకాయలు మళ్ళీ బాగా వచ్చినాయి,
పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
కానీ తూకమొత్తల కాయలు కాస్తున్నాయి. కానీ పిల్లలే అంటే ఇంకా రాలేదు, ఐదు అయిపోతుంది. ఇంకా రాలేదు అంటారా? ఇప్పుడు లైన్లో పడ్డాయి టమాటా మొక్కలు. కొన్ని ముదురుగా పెట్టిన పూతలు వస్తున్నాయి చూసావా? ఇక ఇది ఎప్పుడో పెట్టిన మొక్క, ఇది వానకే గిట్టగారిసిపోయి ఇప్పుడు లైన్లోకి వచ్చింది ఇది.
మొన్న సత్యవతి బీరపాదులు పెట్టింది కదండి, ఇక్కడ మొత్తం ఐదు పాదులు మొలిసిపోయినాయి. అయితే నేను కోళ్ళు గట్ట వచ్చేస్తాయని ఇలాగ ముళ్ళు కంపలు వేసాను. అయితే చూసారా పురుగులు ఎలా తినేస్తున్నాయి అక్కడ, అదిగోండి అది ఆ రకంగా తినేస్తుంది పురుగు. ఇట్రా సత్యవతి వెళ్ళరా, ఓయ్ వెళ్ళరా. అవి మొన్నటిలాగా చెట్లు కిందకి లాగా కిందకి లాగితే పైకి వెళ్ళిపోదాం స్లోగా. అమ్మో ఆకాశానికి వెళ్ళిపోయినా లాగా. వదిలే, ఆగోసారి ఆగోసారి వదిలే చెప్తాను. వదిలే అవి లాక్క చెప్తాను. ఇక ఎక్కడి నుంచో జూమ్ చేసి చూపిస్తానే. ఓ నాయన ఎంత ఎత్తు ఉన్నాయంట బాబు. ఆడుకుంటుంది, ఆడుకొని
ఆడుకోండి
ఆడుకొని మాయా.
ఆడుకోండి.
మొన్న ఇక్కడ బీరపాదు పెట్టాం కదండి, బీరపాదు కూడా మనకి లైన్లోకి వస్తుంది. ఆల్రెడీ కాయల మీద ఉన్నట్టుంది. సత్యవతి దా అయిపోయిందా? ఇదిగో మొన్న నేను ఇక్కడ పాదులు పెట్టాను కదా, ఈ పాదులకి నీడ తగలకుండా ఉండాలని ఇక్కడ నేను బెండ చెట్టు నరికేసాను కదా. ఈ బెండ చెట్టు ఈ బెండ చెట్టు అప్పుడే మనకి చిగురు వచ్చేసేసి ఇదిగో ఈ చిగురులో నుంచి మళ్ళీ కాసుకొచ్చేస్తుంది కాయలు. ప్రతి చిగురికి నీకు కాయ ఉంది. అలాగే రేపు పొద్దున్న ఈ కాయ ఈ చెట్లు కూడా చివరికి వెళ్ళిపోయి కాత మానేసిన తర్వాత అది అక్కడికి నరికేసాం అనుకో, మళ్ళీ సగం ఇగుళ్ళు వచ్చి కాసేస్తాయి. మనకి ఈ ఆరు చెట్లు ఉంటే చాలు, బోలంత కాయ వచ్చేద్ది. అదేసి అలుగుదులే అలుగుదులే చెప్తా.
పిల్లలు వచ్చారు చూడాడు, మ్యాజిక్ పోయింది అనుకుంటా.
సరే తీస్తానులే. అదే అందుకే ఎంత ఆలస్యమైంది, మ్యాజిక్ వ్యాన్ పోయి ఉంటుంది, ఏదో ట్రబుల్ ఇచ్చి ఉంటుంది, అందుకని ఎంత ఆలస్యమైంది. లేదా నాలుగింటికి వచ్చేసేవారు. ఇది కూడా తోటకూర మనకి ఈ స్టేజ్లో ఉంది. ఇది వచ్చేసి పాలకూర, పాలకూర కూడా మనకి బాగానే వచ్చింది. ఇక ఈ వానలో ఇంకా పది రోజులు వానలు పోనీ అంటే ఈ శీతకాలకి ఈ రోజుకో రకంగా వచ్చేస్తే. ఇక బచ్చల కూర మరి ఇది ఇది బచ్చల కూరనేమో ఇది నాకు తెలుతులే, ఇది కాపాడేది మొలిచేదాకా తెలదు మనకు.
ఇకపోతే ములక మొక్కలు మరి ఎప్పటికీ కాస్తాయి కానీ ములక మొక్కల మట్టుకి ఇదిగోండి ఇంత ఎత్తు పెరిగింది. టబ్బులో పెట్టిన పాలకూర. ఈ ఈ తోటకూర గురించి నేను చెప్పనండి, ఎందుకంటే ఆల్రెడీ మొన్న చెప్పేశాను. ఇకపోతే అక్కడ నేను ఆ పక్కన మనకి తోటకూర ఉంది, నేను అక్కడ చూపిస్తాం మర్చిపోయాను మాటల సందడిలో. ఆ తోటకూర తర్వాత పొద్దున్న సత్యవతి పప్పు తోటకూర చేసింది కదా, పప్పు తోటకూర చేసేటప్పుడు ఇక్కడ ఉన్న టబ్లో మనకి తోటకూర అయితే కోసింది కదా, ఆ తోటకూర ఈ తోటకూర మనకి ఒక ఇరవై రూపాయలతో ఉంటుంది. వెళ్ళి కత్తిరెట్టుకు వెళ్ళి, అరే మీ ఇద్దరు ఇటు రండిరా, చెప్పులు తీసేయండి మీ ఇద్దరు, బూట్లు తీసారు ఆదిత్య నువ్వు. ఓ నాయన ఇసుక తీయాలి మళ్ళీ, ఇసుక అంతా తీసి శుభ్రంగా తుడవాలి బాబు. ఇది తీసారా బూట్లు, పైకి వెళ్దాం మనం. కూరగాయల దగ్గరికి వెళ్ళేటప్పుడు బూట్లు ఉండకూడదు, తీసి. ఏంటి ఏ సరే డాక్టర్ గారింటికి వెళ్దాం అయితే రండి. సత్య చెప్పులు అక్కడ వదిలే తేక, అయ్యి అక్కడ వదిలే తేక, నడంట పైకి నడంట బుడంకాయలు.
ఆదిత్య.
ఆదిత్య ఆడిని అక్కడ గేట్ వేసేసి రామని కుక్కలు వచ్చేస్తాయి.
వేసాను.
వేసావా ఆదిత్య? గేట్ వేసి వచ్చాయి, నడవరా యాస్మిన్. కాకరపాదు వాన దెబ్బ తినేసింది, వాన దెబ్బకి ఇది రేణింపుకి రాలే.
గింజలు పెట్టుకుంది.
మళ్ళీ పెట్టాలి పాదు. అయినా ఇంత ఇంత వాన గుర్తుంటే అవి అక్కడే అవి మట్టికి ఎక్కడ బతికితే నీకు బతికితే ఎలాగంటే నేల మీద పెట్టింది అయితే బతికిద్ది, ఈ టబ్బలో పెట్టింది బతకలేకపోయింది.
ఈ పాదు కింద పాకిన పర్లే పాకం.
సరే అలా పాకని. ఇదిగోండి దోసపాదులు, దోసపాదులు వచ్చేసి ఈ స్టేజ్కి వచ్చినాయి, తగ్గ పాక్కుంటూ వస్తుంది.
దోసపాదు.
తల్లిగాని వాళ్ళ సౌండ్ చేయకు నువ్వు, నాకు ఇక్కడ తగులుతుంది. మీదకి రాకురు అన్నాడు, నేనే ఇక్కడ వంగి నడవలేకపోతుంటే. ఇవి వచ్చేసి గోరు చిక్కుళ్ళు అండి, గోరు చిక్కుళ్ళు ఇప్పుడు ఇప్పుడే లైన్లోకి వస్తున్నాయి. మొత్తం ఐదు చెట్లు పెట్టాను. ఇవి పోతాయి అనుకుంటే ఇది
కాయ భలే ఉంది.
ఆ నాదిత్య కండి కాకాయ్. ఓయ్
నాన్న,
వందలే ఆదిత్య ఏడాడు? ఆదిత్య రేయ్ రావా బేగరా పైకే. చెప్పులు అక్కడ వదిలే, చెప్పులు అక్కడ వదిలే. తలగా నువ్వు నుంచోరు, నువ్వు నువ్వు సరిగ్గా కూకుంటలే, నుంచో పైకి నుంచో.
ఇదిగో దోస,
మిరప మొక్కలు మనకి దోసపాదు వచ్చేసి ఇదేంటి ఆగా ఆగరా పోతున్నా.
ఇదిగో దోస, ఇదిగో నాన్న ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ
నాకు ఇక్కడ కాయ ఉండాలి, ఏది తినేసినట్టు ఉన్నాయి, పిసుకులు తినేసినాయేమో.
వచ్చేలా ఉంది.
ఇదిగో వందలే పిసుకులు తినలే. ఇదిగో పింది ఇంతగా అక్కడే.
ఇదిగో ఇదిగో ఇక్కడ.
ఇది మొన్నటి దోసకాయ ఇది.
బాగుంది దోసకాయ. లావా వద్దంటావా?
నాన్న నాకు కలొచ్చింది,
చూద్దాం. అవును ఇదిగోండి. ఇక ఇకపోతే చిక్కుడు పాదు వచ్చేసి ఇదిగోండి ఈ స్టేజ్కి వచ్చింది.
ఇంకా ఆదిత్య ఒక కల వచ్చిందంట.
చితక మతక మనకి చిలవలో పొలంలో తీగలు వేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది ఇక్కడ దాకా బాగుంది.
అయినా కొంచెం పైకి ఉండాలి, లోపల దూరం ఎలా పోతా చిక్కుడుకాయలు.
ఏంటి అసలు ఇది పాకనే ఎలగలా అనుకోవచ్చు కాయనీయ బాబు. నేను ఉన్నానుగా కోసేవాడిని.
నాకు కలొచ్చింది.
ఏం కాదు బాబు చెప్పు.
నాకు దాసకాయలు చెట్టు అంతా చేయగలొచ్చింది.
దోసకాయలు చెట్టు అంతా కాసినట్టు కాల వచ్చిందా? బాబు కదా. ఇకపోతే మాట్లాడకండి ఆగండి, ఒరే మీరు మాట్లాడకండి, నేను చెప్పేదంతా మర్చిపోతున్నాను.
చిక్కుడుకాయలు
ఇకపోతే మనకి ఏమన్నా కూరగాయలు కాస్తే మనం తింటవే కాకుండా ఇంటి పక్కల కూడా ఇస్తాం కదండి. ఈసారి మేము హార్వెస్ట్ చేసిన కూరగాయలు మా ఇంటి పక్క వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాము. మాకు ఆనపకాయలు కాసినాయి ఇవాళ మన ఇంటి పక్క వాళ్ళే. అయితే వాళ్ళకి ఆల్రెడీ ఆనపకాయలు ఉన్నాయి, వాళ్ళకి కాస్తున్నాయి. సో వాళ్ళకి ఈసారి ఆనపకాయలు ఇస్తాం మానేసి ఇస్తే ఈ బెండకాయలు అని ఇస్తాను. మనకి ఇంటి పక్క వాళ్ళు వచ్చేసి ఒకటి రెండు, ఒరే మాట్లాడకండి ఆగండి, నేను చెప్పేది మర్చిపోతాను, మాట్లాడకండి.
మూడు
రెండు, మన ఇంటి పక్కన ఎలా ఉన్నారు, మూడు, నాలుగు, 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 ఐదు, ఆరు,
నాన్న లేరు.
ఏడు. వాళ్ళ గురించి చెప్పాను కదా, మొత్తం ఏడుగురు ఉన్నారు. ఆ ఏడుగురితో పాటు పాస్టర్ గారికి ఒక కాయ వాళ్ళు మొన్న బద్దిచ్చావు కదా, ఈసారి ఒక కాయ, మొత్తం ఎనిమిది కాయలు. రండి.
ఎనిమిది కాయలు. మీరు మొన్న మొన్న తుఫాన్ దెబ్బకి ఇక్కడ నేను బీరపోదులు పెట్టాను కదా, తుఫాన్ దెబ్బకి ఏమైందంటే రోజు వర్షం కుసేసేసి ఇక్కడ మనకి బీరపోదు చచ్చిపోతే నేను మళ్ళీ పెట్టాను. సో ఆ బీరపోదులు వచ్చేసి మనకి ఇదిగోండి ఈ స్టేజ్లో ఉన్నాయి, మంచి ఆరోగ్యంగా ఉన్నాయి, బాగా పాగుతాకి లైన్లోకి వచ్చినాయి. ఇంకా అట్లా నేను చెప్తాను. ఇదిగో అరే యాస్మిని రాదిత్య ఇట్రా, ఇలా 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 రా చెప్తాను. నువ్వు ఎక్కడి నుంచా ఎలాగా, ఎక్కడి నుంచా, ఎక్కడి నుంచి ఎలాగా, ఎలా నుంచా, ఇట్రా అలా నుంచా. నీకు అమ్మ కాయ కోసేద్ది, నువ్వేమో అక్కడికి ఇవ్వాలి. నువ్వు ఎక్కడికి రా, ఎక్కడి నుంచో నీకు తమ్ముడు కాయ ఎత్తాడు. ఇదిగో నువ్వు ఎక్కడి నుంచి ఎనిమిది కాయలు ఇక్కడ నుంచి ఇలా వరుసగా ఎనిమిది కాయలు అలా పెట్టుకెళ్ళాలి, అర్థమైందా? అలా నుంచి అని చెప్తాను. మొత్తం ఇప్పుడు మనం సత్యవతి ఎనిమిది కాయలు కోయాలా. ఇటు ఇలాగ రా, ఇదిగో ఇది ఒకటి. అప్పుడే కొయ్యకి చెప్తా నాకు. ఒకటే, మాట్లాడకండి. రెండు, మూడు, నాలుగు, మాట్లాడకండి అమ్మా. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, తొమ్మిది, తొమ్మిది, పది, పది. మొత్తం పదకొండు కాయలు వచ్చినాయి సత్యవతి. ఈ పదకొండు కాయల్లో చెప్పేదాన్ని ఒకసారి. పదకొండు కాయల్లో ఎనిమిది కాయలు ఇప్పుడు కోస్తావు. ఇక్కడ మూడు కాయలు ఉంటాయి. మూడు కాయల్లో మీ వరలక్ష్మి మీ వెంకటేశ్వర అన్నయ్యలకు ఒక కాయ, ఏదే ఆ చిన్న కాయ లావు అయిన తర్వాత మీ వెంకటేశ్వర అన్నయ్యలకు ఒక కాయ. మనం ఇల్లు కట్టేటప్పుడు మనం అక్కడ అద్దుకున్నాం చూడు, వరలక్ష్మి బాప అదే శ్రీరమణ బాపల వాళ్ళకి ఒక కాయ. అవి లావయ్యకి ఇచ్చేద్దాం, అర్థమైందా? సరే, నువ్వు కాయలు ఒకటి ఒకటి కోసి పిల్లలకి ఓకే. లావుగున్న కాయలు మాత్రం ఓకే, ఎనిమిది కాయలు.
అన్ని కాయలు వీడియో చూపించకూడదు.
ఆయ్ ఏంటి
అన్ని కాయలు ఒకసారి వీడియోలో చూపించకూడదు.
ఏమైంది, కోసేస్తున్నా కదా ఇప్పుడు. అరే అక్కడ నుండి అమ్మకిద్దులే, అక్కడ ఇటు వరుసగా తల్లిగా వదలకమ్మా, వదిలావంటే మట్టుకి ఎందుకు పని చేయదు, అర్థమైందా?
స్లోగా స్లోగా
వదలకూడదు.
అది కూడా వేస్ట్.
ఏయ్ అందులో ఇంక ఉన్నాయా?
ఉన్నాయి చెప్తాను.
సరే, తమ్ముడికి ఏమన్నా ఈసారి
నాకు నాకు
తమ్ముడు వస్తాడు నీకు కొడవలు ఉండాల.
ఏ కత్తిరి తెగుతుందా నీకు? బెండకాయలు తెగుతుంది ఇంక ఇదే అంత తెగుతుంది.
ఇటు తిరగాలి యాస్మిని, నేను ఇటు ఉన్నప్పుడు నువ్వు అది వెళ్ళు. ఇప్పుడు ఎలాగెట్టు
ఈ కాయలు అంటున్నావు నువ్వు, ఈ కాయ అంటున్నా.
నానా నానా
ఏది కోసాయి పప్పులు వేసుకుంటారు.
ఇదిగో అది
నానా దాసకాయలకి
అలా కాదు తలిగా, నేను ఇటు ఎట్టమన్నా నొరసకాయలుగా బారుగా.
నానా
దాని పక్కన ఇటు, ఆ కాయ పక్కన ఇటు, దాని పక్కన పెట్టు.
అక్కకి స్లోగా.
పట్టుబడికాయ పట్టుబడికాయ పిల్లలకి వెనక్కున్నారు.
అది ఒరే మీరు కంగారు పడకండి, అమ్మేద్దే గొప్పుకుని కంగారులో మీరు నేల సిమెంట్ నేల మీద వదిలేసారనుకో బద్దలైపోతాయి.
నానా
ఇదిగో ఇసుడు ఎనిమిది కాయలు సత్యవతి, ముందు లావుకాయలు కోసుకోవాలి. తెలివితేటలు ఎక్కడ ఉంటే పోయిన ఉండదు.
మరి నేను పోతుండే అది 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 అంటున్నావు నువ్వే కంగారు పెట్టేది అసలు.
నానా కాయకి మోగుల్లాగా తలచేసింది.
స్లోగా కంగారు పడకండి.
స్లోగా కంగారు పడకండి.
నువ్వు
ఒరేయ్
ఇదిగో తల్లి
అదిగోరా గట్టిగా పట్టుకోండి అమ్మ.
కిందట్టుకో అలాగా అలాగా.
తొమ్మిది కాయలు అయినాయి, బుడత కోసేసావు నువ్వు అనవసరంగా నువ్వు.
లేవు ఒకసారి అటు.
అది ఇంకా రెండు రోజులు ఆగితే సగ్గ లావు అవుద్ది అది.
ఎయిట్
సర్లే మరే
మీ చిన్నమ్మ ఉందిగా.
ఎయిట్
మూడు సర్లే మా మరీ చిన్నమ్మకి ఇద్దాం. ఇందా అక్కడ పెట్టండి.
లేక నేను పెడతాను, లేక లాస్ట్ కాయ.
ఒరే లాస్ట్ కాయ అమ్మాడు లేకండి.
కూర్చోండి కూర్చోండి.
ఆగండి రే, కూర్చోండి కూర్చోండి. అసలు నేను ఇన్ని సంవత్సరాలు బట్టి కూరగాయలు పండిస్తున్నాను, కానీ ఇన్ని సంవత్సరాల నా కూరగాయలు పండించే చరిత్రలో అసలు ఇన్ని కాయలు ఒకేసారి కోయలేదు అసలు. చాలా ఎక్సలెంట్గా పండించాము కాయలు మట్టుకి. ఇకపోతే నేను ఒక లెక్క చెప్తాను. మనకి ఇప్పుడు మనం ఈ కూరగాయలు పండించాం కదా, ఏదో మనం మంచితనం కొద్దీ మనం ఇంటి పక్కలకి ఇస్తున్నాం, ఆ విషయం పక్కన పెట్టి మనము ఈసారి మట్టుకు మనం కూరగాయల ద్వారా పండించింది ఎంత మనం లెక్క మన మన లెక్క మనం చెప్పేసుకుంటాం.
అలాగే అలాగే.
మనం కూరగాయలు పండించడం ద్వారా ఎంత అయితే సంపాదించామో మన లెక్క మనం చెప్పేసుకుంటాం. మన లెక్క మనదే, మనం ఇంటి పక్క వాళ్ళకి మంచితనంగా ఇచ్చేది అది వేరు.
అవును.
అర్థమైందా? అప్పుడు నేను ఇప్పుడు చెప్తాను చూడు. మనకు ఇప్పుడు మనం ఇవాళ కూరగాయలు పండించడం ద్వారా మనం ఈరోజు ఎంత సంపాదించో చెప్తాను. వంకాయలు మనకి కేజీ కేజీ వచ్చినాయి. కేజీ వంకాయలు వచ్చేసి వంద రూపాయలు. తర్వాత బెండకాయలు బెండకాయలు వచ్చేసి కేజీ వస్తాయి. కేజీ పైనే ఉంటాయి, కాకపోతే కేజీ అని చెప్పాను. కేజీ వచ్చేసి ఎనభై రూపాయలు. తర్వాత ఆనపకాయలు మొత్తం మూడు ఆరు తొమ్మిది. కాయ వచ్చేసి నలభై రూపాయలు. అసలు నీకు ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి ఇస్తలే, రాత్రి అడిగాను అక్కడ.
అవును.
అంటే నీకు తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, మూడు వందల అరవై రూపాయలు ఆనపకాయలు. అర్థమైందా? తోటకూర పొద్దున మనం కోసింది అయితేనే మనకి పక్కన ఉన్నది అయితేనే ఇరవై రూపాయలు. మొత్తం ఈరోజు మనం కూరగాయలు పండించడం ద్వారా ఎంత సంపాదించామంటే ఏంట్రా
నైన్
లెక్క ఏం కాదు, నువ్వు చెప్పు.
పిల్ల అంటే అంటుంది నాకు అర్థం అవలే.
ఇలా లెక్క పెడుతుంది, ఏం కాదు.
సరే, ఈరోజు మనం కూరగాయలు పండించడం ద్వారా సంపాదించింది ఐదు వందల అరవై రూపాయలు. అర్థమైందా? ఆ కాయలు అలా ఉండొచ్చేసి ఒకసారి కిందకి రండి ముగ్గురు వచ్చేయండి అమ్మ. సత్యవతి నువ్వు కూడా వచ్చి
కాయలకి ముద్దెడుతున్నాడు.
పెట్టండి. సత్యవతి ఓయ్ రా బేగరా, నీతోనే పని ఉంది, రావే బాబు. ఒరే స్లోగా దిగండి. సత్యవతి దా
ఇక్కడే ఉన్నాను. ఇదిగో సరే పట్టుకో.
దా ఎలాగట్టుకో
వెళ్ళు.
కొద్దిగా దగ్గరికి రా.
జాగ్రత్త.
దా అది ఫోన్ అటు ఇటు ఆ సందులోకి ఎట్టు ఫోన్ అది.
సందులో పెడతాను. ఇదిగో తీసుకో.
ఇది ఎక్కడో పిన్ను ఉంది. ఇది మళ్ళీ ఇది ఒక కాయ.
కింద పడిపోతా చూడు.
పడదు పడదు.
సరే
ఇది ఆ పక్కకి రా ఒకసారి, అలాగ రా, ఆ సైడ్కి రా.
వస్తున్నాడు. స్లోగా నడు.
స్లోగా ఇదిగో ఆ సందులోకి రాలుగా,
అలాగే.
సందులోకి ఎట్టాలి.
అయ్యయ్యో, మనిషి వెళ్ళేలా కూడా లేదు.
తీసుకున్నాను
కాయ ఒకటి చూడు, కాయ ఒకటి ఇలాగ బయటకు వచ్చింది నిన్న.
కొద్దిగా రా, కొద్దిగా రా.
లోపల కట్టేది. ఇదిగో.
ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, అదొక కాయ, మొత్తం మూడు కాయలు ఇక్కడ.